హలో అందరికీ, welcome back to our channel. అప్పటికప్పుడే స్వీట్ తినాలనిపిస్తే ఈ రకంగా ఉప్మా రవ్వతోటి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు. దీన్ని చేసుకోవడానికి టైం అయితే చాలా తక్కువ పడుతుందండి. ఇంట్లోనే చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. హాఫ్ కప్పు దాకా నెయ్యినైతే తీసుకోవాలండి. నేనైతే ఈ నెయ్యిని కరిగించుకుంటున్నాను. దీంట్లోకి వేసుకొని ఈ రకంగా నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి 1.5 కప్పుల దాకా ఉప్మా రవ్వనైతే వేసుకోవాలి, సూజీ రవ్వని. ఇలా డైరెక్ట్గా 1.5 కప్పుల దాకా నేనైతే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్నైతే ఫ్రై చేసుకోవాలి. ఒక గరిటె తీసుకొని దీన్ని కలుపుతూ ఉండాలండి. ఎక్కువసేపు వదిలేస్తే మాడిపోతుంది. ఈ రకంగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గ్యాస్ అనేది ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్మా అనేది కొంచెం కలర్ మారే వరకైతే దీన్ని వేయించుకోవాలండి. కావాలంటే ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొని అయితే దీంట్లోకి ఫ్రై చేసుకోవచ్చండి ఈ ఉప్మా రవ్వని. ఈ రకంగా ఇలా కలర్ అయితే కొంచెం మారిన తర్వాత ఇలా బాగా వేయించుకోవాలండి దీన్ని. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి దీంట్లోకి మిల్క్ పౌడర్ని అయితే వేసుకోవాలి. మీ దగ్గర ఏ మిల్క్ పౌడర్ ఉన్నా దాన్ని అయితే నేను ఒక ప్యాకెట్ వరకు అయితే తీసుకుంటున్నాను. కొంచెం తీసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్నైతే బాగా కలుపుకోవాలి. ఇది వేడి మీద మనం ప్రిపేర్ చేస్తే కొంచెం ఉండలుండలుగా గడ్డ కట్టిపోతుంది. అలా కాకుండా గ్యాస్ ఆఫ్ చేసేసి చేసుకుంటే చాలా స్మూత్గా తయారవుతుందండి. నేను కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఈ రకంగా వేసుకున్నాను, అందుకే ఇలా కొద్ది కొద్దిగా ఉండలు కట్టేసింది. ఇలా కాకుండా మీరు ఇంకా స్మూత్గా రావాలంటే పక్కన పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత అందులోకి మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ బ్యాటర్ని అయితే పక్కన పెట్టేసి గ్యాస్ మీద ఇంకో గిన్నె పెట్టేసి అందులోకి ఒక కప్పు దాకా షుగర్ని అయితే వేసుకోవాలండి. మీరు కావాలంటే 1.5 కప్పుల దాకా కూడా వేసుకోవచ్చు మీ స్వీట్కి తగ్గట్టుగా. కాకుంటే ఒక కప్ అయితే తీసుకుంటే సరిపోతుంది. 1.5 కప్పుల ఉప్మా రవ్వకి ఒక కప్పు షుగర్ని అయితే వేసుకోవచ్చండి. ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసి ఈ పాకం అనేది కొంచెం చిక్కగా వచ్చే వరకు అయితే దీన్ని బాగా వేడి చేసుకోవాలండి. పాకం అనేది మరీ దగ్గరగా కాకుండా కొంచెం తీగ పాకం వచ్చే వరకు ప్రిపేర్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న ఉప్మాలోకైతే ఈ సిరప్ని అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని అయితే కలుపుకోవాలండి. దీన్ని ఇలా కలిపేసిన తర్వాత గ్యాస్ అయితే ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్గా తీసుకెళ్ళి గ్యాస్ మీద అయితే పెట్టుకోవాలి.
ఇలా మొత్తం కలిపిన తర్వాత గ్యాస్ మీద పెట్టేసి దీన్ని మళ్ళీ వేడి చేసుకోవాలండి. ఈ బ్యాటర్ మొత్తం దగ్గరకు వచ్చే వరకు అయితే దీన్ని కుక్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా కొద్దిగా పైనుండి నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవచ్చండి. ఇలా మొత్తం ఇదైతే దగ్గరకు వచ్చే వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి ఫుడ్ కలర్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. కాకుంటే ఫుడ్ కలర్ అన్హెల్దీ కాబట్టి ఈ రకంగా దీన్ని డైరెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఉప్మా అనేది మొత్తం దగ్గరకు వచ్చి చిక్కపడాలండి. ఇలా చిక్కపడే వరకైతే దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని అందులోకి నెయ్యి అయినా లేకపోతే ఆయిల్ అయినా కొద్దిగా వేసుకొని రాసుకోవాలండి. ప్లేట్కి మొత్తం ఇలా రాసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఉప్మానైతే డైరెక్ట్గా అందులోకి వేసుకోవాలి. కొద్దిగా కూలైన తర్వాత వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకోవాలి దీన్ని. ఇప్పుడు దీన్నైతే ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టేసి తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇంకా కొంచెం గట్టిగా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తీసేసి మనం ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. నేనైతే హల్వా లెక్క దీన్నైతే చిన్న బౌల్లో వేసుకొని ఈ రకంగా షేప్ చేశాను. ఈ రకంగా స్వీట్ని అయితే అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.